Praise the lord అండి. హైదరాబాద్, సికింద్రాబాద్ జంట నగర దేవుని పిల్లలందరికీ ప్రత్యేకమైన ఆహ్వానం. Paul Prudhvi Ministries వారి నిర్వహణలో ప్రతి నెల రెండవ శనివారం ఉదయం 9 గంటలకు పరిశుద్ధాత్మ తైలాభిషేక స్వస్థత ఆరాధన జరుగుతుంది. సెప్టెంబర్ 13వ తేదీ ఉదయం 9 గంటలకే ఈ ఆరాధన ప్రారంభమవుతుంది. కుటుంబాలతో కలిసి రండి. స్థలం సికింద్రాబాద్ తార్నాక, తార్నాక మెట్రో స్టేషన్ దగ్గర సన్మన్ హోటల్ ప్రక్కన ప్రెసిడెంట్ కన్వెన్షన్ ఫంక్షన్ హాల్. ఈ ఆరాధనకు ఇప్పటికే వేలాది మంది ప్రజలు పాల్గొని బలమైన దేవుని కార్యాలు పొందుకున్నారు. పరిశుద్ధాత్మ చేత తడపబడ్డారు. పరిశుద్ధాత్మలో అద్భుతాలు పొందుకున్నారు. కుంటివారు నడుస్తున్నారు, గుడ్డివారు చూస్తున్నారు, మూగవారు మాట్లాడుతున్నారు. ఏ సమస్యలతో బాధపడుతున్నావు? కుటుంబాలతో కలిసి రండి, అద్భుతాలు పొందుకోరండి.